హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Uma. Welcome back to our channel UmaMaheshrecipes. ఇవాల్టి వీడియో వచ్చేసి పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే అబ్బా ఉప్మానా అనేవారు కూడా హాయ్ ఉప్మా అని ఎగిరి గంతేసుకుంటూ కడుపు నిండా కమ్మగా తృప్తిగా తినేలాగా నా స్టైల్లో గోధుమ రవ్వతో ఉప్మా రెసిపీ చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని పెనంలో తగినంత, అంటే మీరు చేసే ఉప్మా క్వాంటిటీని బట్టి నెయ్యిని కానీ లేదా నూనెను కానీ వేసుకోండి. నేను ఇక్కడ ఆయిల్ మాత్రమే వేశాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఉద్దిపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. మీరు కావాలంటే శనగపప్పును కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు ఇక్కడ. అలాగే ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకొని కొంచెం కరివేపాకు వేసేసి ఇలా బాగా కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం మెత్తబడేంత వరకు, అంతే కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా, అంతవరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి బాగా ఎర్రగా పండిన ఒక మీడియం సైజు టమోటాను సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి టమోటా పండు అంతా బాగా మెత్తగా గుజ్జులాగా అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ లోపల నేను ఈ కప్పుతో ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను అనమాట. అంటే ఎర్ర రవ్వ అంటారు కదా, ఆ రవ్వను తీసుకున్నాను. చూడండి, మూత తీసి చూసేసరికి టమోటాలు బాగా మెత్తగా అయ్యి ఆయిల్ పైకి తేలింది కదా. ఒకసారి బాగా కలుపుకొని ఈ విధంగా మెత్తపడితే సరిపోతుంది టమోటా పండ్ల ముక్కలు. ఒకసారి బాగా కలుపుకొని చూడండి, అడుగు కూడా అంటలేదు, అదే మీకు చూపిస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకొని ఏ కప్పుతో అయితే మనం ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3.5 కప్పులు ఇక్కడ నేను ఎసురు అనేది తీసుకున్నాను. చూడండి, 3 కప్పులు వేసాను, మళ్ళీ హాఫ్ కప్పు వేస్తున్నాను, అదే మీకు చూపిస్తున్నాను. పర్ఫెక్ట్ కొలత అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఉప్మా. మీ ఇంట్లో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. 3.5 కప్పులు ఎసురు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఎసురు బాగా తెల్లగాగేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ ఎసరు కాగే లోపల వేరొక బర్నర్ పైన ఒక పెనం పెట్టేసుకొని చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇలా వెడల్పాటి పెనం పెట్టేసుకొని మంటని సిమ్ములో ఉంచేసి ఇలా మనం తీసుకున్న ఒక కప్పు రవ్వని అందులో వేసేసుకొని సన్నటి సెగపైనే ఓపికగా ఇలా ఫ్రై చేసుకోండి. ఆయిల్ కానీ నెయ్యిని కానీ ఏం వేయద్దండి, ఒట్టి రవ్వను మాత్రమే వేసేసి మంటని సిమ్ములో మాత్రమే ఉంచేసి బాగా కలుపుతూ ఈ విధంగా ఫ్రై చేసుకోండి. రవ్వ అనేది మాడిపోకుండా ఓపికగా మంటను సిమ్ములో ఉంచేసి ఫ్రై చేసుకోండి. రవ్వ వేగిన తర్వాత ఇలా స్పూన్తో తీసుకుంటే జర్రున జారిపోతుందండి, అదే మీకు చూపిస్తున్నాను. రవ్వ అనేది మాడిపోకూడదు, అలా అని పచ్చి పచ్చిగా ఉండకూడదు. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. ఈ విధంగా ఎర్రగా ఉన్న రవ్వను కొంచెం తెల్లగా అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన రవ్వను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రవ్వను ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, రవ్వ అనేది తెల్లగా ఉంది, కలర్ మారింది కదా, అలాగే కమ్మటి వాసన వస్తుంది. మనం రవ్వ వేయించుకునే లోపల ఎసురు కూడా బాగా తెల్లగా ఆగిపోయింది కదా. ఇప్పుడు రవ్వను వేయించుకున్నాం కదా, ఆ వేయించుకున్న రవ్వను ఎసట్లో వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ వేయించుకుని తీసుకున్నాం కాబట్టి రవ్వను చూడండి ఉండలుండలు లేకోకుండా ఎంచక్క ఎంత బాగుందో. అలాగే ఉప్మా కూడా ఆల్రెడీ మనం వేయించి ఉప్మా రవ్వని ఇందులో వేసేసాం కాబట్టి ఉప్మా కూడా చాలా చాలా కమ్మగా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. మీ ఇంట్లో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అబ్బా ఉప్మానా అనే పిల్లలు కానీ పెద్దలు కానీ హాయ్ ఉప్మా అని ఎగిరి గంతేసుకుంటూ కడుపు నిండా కమ్మగా తృప్తిగా తినేస్తారు. చాలా చాలా బాగుంటుందన్నమాట. రవ్వ వేసిన తర్వాత బాగా కలుపుకొని మనం వేసిన ఉప్పు ఉప్మాలో సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే కల్లుప్పు కాకుండా, అంటే రాళ్ళ ఉప్పు కాకుండా సాల్ట్ అనేది వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉప్మా అనేది మాడిపోకుండా మంటని సిమ్లోనే ఉంచేసే ఉప్మాను బాగా చక్కగా ఉడికించుకోండి. ఈ లోపల వేరొక బర్నర్ పైన ఒక పెనం పెట్టేసుకొని పెనంలో 2 స్పూన్లు ఆయిల్ కానీ లేదా నెయ్యిని కానీ వేసుకోండి. నేనైతే ఆయిలే వేసాను 2 స్పూన్లు. ఇలా ఒక చిన్న కప్పు నిండుగా జీడిపప్పులు అనేది వేసుకొని జీడిపప్పులు అనేది మాడిపోకుండా మంటని సిమ్ములో ఉంచేసి మంచిగా ఫ్రై చేసుకోండి బంగారు రంగు వచ్చేంత వరకు. చూడండి మీకు చూపిస్తున్నాను ఎంత బాగా వేగిపోయాయో జీడిపప్పులు. జీడిపప్పులు అనేది మాడిపోకూడదు, ఈ విధంగానే గోల్డెన్ రంగు వచ్చేంత వరకు ఇలా ఫ్రై అయితేనే చాలా కమ్మగా ఉంటాయి తినేటప్పుడు. ఈ లోపల మనం జీడిపప్పులు వేయించుకునే లోపల ఉప్మా కూడా రెడీ అయిపోయింది చూడండి. అడుగంటలేదు, ఎంత చక్కగా ఉడికిపోయిందో, మరీ పొడి పొడిగా లేకుండా మరీ మెత్తగా లేకుండా. మా ఇంట్లో ఎప్పుడు ఉప్మా చేసినా మా వారు కానీ మా పిల్లలు కానీ ఇలానే చేయమంటారండి. వాళ్ళకి ఇలా ఉంటేనే ఇష్టము, బాగా కమ్మగా తృప్తిగా తినేస్తారు. అందుకే నేను ఎక్కువగా ఇలానే కొంచెం జారుగానే చేస్తానన్నమాట, పొడి పొడిగా లేకుండా. ఓసారి బాగా కలుపుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పుల్ని వేసుకొని ఓసారి బాగా కలుపుకొని 2 స్పూన్లు నెయ్యిని వేసుకోవాలండి. ఇలా ఉప్మా అంతా రెడీ అయిన తర్వాత ఇలా పైనుంచి నెయ్యిని వేయడం వల్ల ఉప్మా టేస్ట్ అనేది రెట్టింపు అవుతుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యిని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మీకు చూపించినా చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలే ఇప్పుడు చలికాలం కదండి, ఏ పూటకు ఆ పూట వేడివేడిగా చేసుకొని తినాలనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు పొద్దున పూట టిఫిన్ లేకే కాదు, రాత్రిపూట డిన్నర్ లేక కూడా ఈ నా స్టైల్లో వేడి వేడి గోధుమ రవ్వ ఉప్మా చేసుకొని తిని రుచి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి, శభాష్ అనిపించుకోండి. అడుగు కూడా అంటలేదు, అదే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా జీడిపప్పులు నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి 2 నిమిషాలు అలా వదిలేయండి. 2 నిమిషాల తర్వాత తీసుకెళ్ళి వేడివేడిగా మీ ఇంట్లో వాళ్ళందరికీ వడ్డించేయండి. మీరు కూడా తినండి, వాళ్ళతో శభాష్ అనిపించుకోండి. నచ్చితే లైక్ చేయండి, సూపర్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. నా స్టైల్లో వేడి వేడిగా గోధుమ రవ్వ ఉప్మా. అబ్బా ఉప్మా అనేవాళ్ళు కూడా హాయ్ ఉప్మా అని ఎగిరి గంతేసి కడుపు నిండా కమ్మగా తృప్తిగా తినేలాగా. Thank you for watching. Bye.